ఏమైనా పెన్షన్ అది వస్తుందమ్మా?
లేదు మేడం, మాకు రాదు.
రాదా? ఎందుకని అంటే దీంట్లో లేదు, ఏజ్ తక్కువ.
వేజ్ తక్కువ.
అదే అదే. ఇల్లు అంతా ఉందా?
ఇల్లు ఉంది మేడం, ఉరుస్తుంది.
ఉరుస్తుంది. ఇది బీసీ ఎస్టీయా?
ఎస్టీ.
ఎస్టీ. ఇప్పుడు ఎస్టీ వాళ్ళకి ఉరుస్తుంటే వాళ్ళకి మళ్ళీ ఎక్స్ట్రా ఇస్తున్నారు కదా డబ్బులు, దాంట్లో పెట్టున్నారు. ఇది అమ్మ హౌసింగ్ అమ్మ, ఆ మేడం పిలవండి. అమ్మ రామ్మ. ఇప్పుడు వీళ్ళు ఎస్టీలకి ఇల్లు ఉరుస్తున్నా కానీ డ్యామేజ్ ఉన్నా కానీ ఇప్పుడు మళ్ళీ మనం ఇస్తున్నాం కదా, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనం గవర్నమెంట్లో ఇస్తున్నారు, అది పెట్టారా?
పెట్టున్నాం మేడం.
వీళ్ళు ఇల్లు పెట్టున్నారా?
డిమాండ్ ఎంట్రీలో పెట్టున్నాం మేడం.
వాళ్ళకి అప్డేట్ చేస్తున్నాండి ఎప్పుడైనా వస్తే. ఇప్పుడు చూడు, వాళ్ళకి అక్కడ పక్కన ఒక ఆమెకి బేస్మెంట్ చేసుకొని ఉంది, ఆమె అకౌంట్లో 22,500 పడుంది, అది ఆమెకు తెలీదు.
తెలీదు.
అర్థమైందా? సో ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి, ఇళ్ళ గురించి కానీ పెన్షన్ల గురించి కానీ ఏదైనా కూడా రేషన్ కార్డుల గురించి కానీ ఇలాంటి కాలనీస్లో సచివాలయం సిబ్బంది అంతా ఒక్క దగ్గర కూర్చొని మీరు ఎప్పుడో ఒక వీక్ డే వచ్చి ఇలాంటి కాలనీస్లో పెట్టాలి మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి. మీరు అక్కడికి వస్తే మేము ఇలా చేస్తాము, అందరు రాండి, వాళ్ళు పనులకు పోని టైంలో వచ్చి కూర్చొని ఒక దగ్గర మీరు వీళ్ళని అక్కడికి రమ్మంటే వాళ్ళు రారు.
మేమే వస్తాం మేడం.
మీరు వచ్చి ఒక దగ్గర కూర్చొని అందరిని పిలుచుకొని వాళ్ళకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంటి అమ్మ, మీకు అకౌంట్లో పడుంది, మీరు చేసుకోండి, మీకు ఇది వస్తుంది, మీరు ఇది చూసుకోండి అని చెప్పి ప్రభుత్వ పథకాలు మనం ఏమి ఇస్తున్నామో వాళ్ళకి అర్హులు ఉండే వాళ్ళు వాళ్ళు అవి చేసుకోగలగాలి. వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మీరు నువ్వు ఇల్లు రాసుకున్నావు, వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి వచ్చిందని చెప్పాలి.
చెప్తాం మేడం. శాంక్షన్
అది చూడు, ఆమెకి తెలియదు, పక్కన ఆమెకి 22,000 పడుందంట ఆమె అకౌంట్లో, బేస్మెంట్ కట్టుకుంది. సో అట్లా అందరికి ఇన్ఫార్మ్ చేయండి, చెక్ చేసుకొని ఒకసారి. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందమ్మా?
నచ్చింది మేడం, నచ్చింది, బాగున్నారు.
నచ్చిందా? బాగుందా? పట్టు షాప్ బాగా జరుగుతుందా? సరే. ఏం చదువుతున్నావు? స్కూల్కి రెడీ అయ్యావా? స్కూల్కి వెళ్తావా? వెళ్తావా? ఏ క్లాసు? 2ఆ? రెండో క్లాసా?